చెప్తున్నా చూసి వీడియో తప్పుడు చూసుకో, మనకు అర్జెంట్ చూసుకో.
మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ ఒకే వ్యాపారస్తునివి బల్బాగా పట్టుకొచ్చిండు. ఎన్ని తెచ్చినావు జతలు?
ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు జతలు, ఒకటి సింగిల్.
నాలుగు జతలు, మొత్తం తొమ్మిది ఎద్దులు అయితే పట్టుకొచ్చిండు. కోడెలు కావచ్చు, ఎద్దులు కావచ్చు.
ఒక్కటే కోడే, మూడు కోడెలు, ఇది ఆ రెండు ఆరు ఎద్దులు.
ఇది మూడు కోడెలు, ఆరు ఎద్దులు. ఆ జత ఎంత ఉంటుంది రేటు? ఆ జత ఎంత ఉంటుంది అక్కడ ఉన్నది?
అవి లక్ష ఐదు వేలు అడుగుతున్నారు, లక్ష పది అయితే ఇస్తాను చెప్తున్నారు.
లక్ష ఐదు వేలు అడుగుతున్నారు, లక్ష పదివేలు ఇస్తారట. ఇది
దాని దగ్గరకు వచ్చింది ఇంకేం, దాన్ని అరవై ఐదు వేలు అడుగుతున్నారు.
అరవై ఐదు వేలు అడుగుతున్నారు, దగ్గరికి వచ్చిందంట బేరం ఇది.
అది కటింగ్ వాళ్ళు అడుగుతున్నారు.
ఏ అట్లా చెప్పక అన్నీ అని. ఇది ఎంత ఉంటాయి
ఎంత కట్టుకున్నారు అంటే ఇవి అడుగుతున్నారు ఇప్పుడు.
చెప్పు, ఎంత ఉంటుంది?
ముప్పై వేలు చెప్పిన, ఒకటి ముప్పై చెప్తున్నా.
ఇవి ఒకటి ముప్పై చెప్తున్నారు, అడిగేటోళ్ళు అయితే అడుగుతున్నారు. ఇవి
ఇరవై ఐదు వేలు చెప్పు.
ఒకటి ఇరవై ఐదు అంట వీటికి, one lakh twenty five thousand. ఇవి ఒకటి ముప్పై. ఇంతేనా? ఇంకా అవతలి ఉన్నా లక్ష ముప్పై వేలు. ఎన్ని ఎన్ని పాలు ఉంటాయి ఇవి?
అది అతను రెండు గంటలు ఉంది, నాలుగు గంటలు
రెండు నాలుగు పాల కోడలు. ఇది బాపన్ పాస్, ఇది రెండు పాలు, ఇది నాలుగు పాల కోడలు. వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు. ఎనీ టైం ఓ నాలుగైదు జతలు అయితే ఉంటాయి. ప్రజెంట్ అయితే ఓ తొమ్మిది అయితే ఉండయి మార్కెట్లో. పని కూడా కట్టి చూపిస్తారట. నేను నెంబర్ అడుగుదాం మళ్ళా. ఇలా నెంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది మూడు రెండు
నాలుగు ఎనిమిది మూడు రెండు ఉన్నదాడు చెప్పిన నేను కూడా అటు చెప్పంటే మూడు రెండు
చెప్పు రెండు ఆరు నాలుగు రెండు. ఎవరికైనా అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. వ్యాపారం అయితే చేస్తుంటారు వీళ్ళు. పెద్ద మొత్తంలో అయితే ఎద్దులు తెచ్చి అమ్ముతుంటారు. అవసరం అయితే పని కట్టుకొని చూస్తే.